Hi viewers, good morning. ఈరోజు మీకు మా అమ్మ నేర్పిన ఫిష్ కర్రీ అంటే చేపల పులుసు, కమ్మని చేపల పులుసుతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు వచ్చేసేయండి. చూసారా చేపలు బావు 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 అని ఎలా నోరు తెరుస్తున్నాయో. అప్పుడే ఫ్రెష్గా పట్టుకొచ్చిన చేపలు చేయడం దగ్గర నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు మీకు ఎలా వండాలి, రెసిపీ ఏమేం కావాలి మొత్తం చెప్తాను. దయచేసి నా వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం చూడండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేద్దామా? చూసారా ఫ్రెష్గా ఉన్న చేపలు, అప్పుడే చెరువులో పట్టుకొచ్చిన చేపలండి అవి. అవి బొచ్చి చేపలు. అవి ఎలా చేస్తున్నారో చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, బతికే ఉన్నాయి అవి పాపం. వాటిని ఫస్ట్ అలాగా కొంచెం ఆ బతుకున్నవి అలాగా చనిపోవాలి, మనం చేయడానికి వీలుగా ఉండాలి అంటే కొద్దిగా బూడిద ఉంటుంది కదండి, పల్లెటూళ్ళలో అయితే ఉంటుంది. ఇప్పుడు సిటీస్లో అయితే బూడిద అంటే కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి బూడిదని కొద్దిగా చేపల మీద అట్లా వేసి కొద్దిగా ఒక 10 నిమిషాలు ఉంచామంటే చేపలు అందులో జీవం పోద్ది. అప్పుడు మనం వాటిని శుభ్రంగా చేసుకోవచ్చు అనమాట. అలాగ చల్లిన వాటిని అది ఇంకా చావనే చావలేదు, కొడుతున్నారు పాపం కదండి. చూడ్డానికి ఉసూరు అనిపిస్తుందిలే కానీ తింటే కమ్మని చేపల పులుసు తింటే మళ్ళీ ఎంత అన్నమైనా తినేయచ్చు కదా. అలాగా అయిపోయిన తర్వాత వాటిని శుభ్రంగా శంకులు అంటారండి, తల దగ్గర ఉంటుంది చూసారా. మనం చేపల్ని ఫ్రెష్గా కాదా అని తెలుసుకోవడానికి ఒక చిన్న టిప్ చెప్తాను మీకు. తల దగ్గర శంఖం అంటారు, అటు ఇటు కొద్దిగా మొప్పలు ఉంటాయి, అవి లేపి చూస్తారు. అది లేపి అక్కడ ఎర్రగా ఉంటేనేమో అది ఫ్రెష్ చేప, లేదు తెల్లగా కానీ కొద్దిగా బ్రౌనిష్గా ఉన్నదంటే అది స్టాక్ ఉన్నది, అంటే ఐస్లో పెట్టిన చేప అయినా అయి ఉండాలి, లేదంటే పట్టి చాలా టైం అయిందని అని ఉండాలి, అయి ఉండాలి. అదైతే ఫ్రెష్ అని కాదు. కానీ రెడ్గా ఉంటే మాత్రం అది ఫ్రెష్ చేప. ఇంకొకటి ఏంటంటే మనం చేప చేస్తున్నప్పుడు దానికి బ్లడ్ వచ్చింది అనుకోండి, అది కూడా ఫ్రెష్ చేప అన్నట్టే. కొన్ని చేపలకి చేస్తుంటే చూసారా, మనకి సిటీస్లలో దొరకక లైవ్ ఫిష్లు అవి ఇవి అని అమ్ముతూ ఉంటారు. కానీ అవి లైవ్ ఏం కాదండి, అంటే అందరూ అలా చేస్తారని కాదు, కొంతమంది అవి 3 days, 4 days, 5 days అట్లాగా పట్టిన చేపలు అయి ఉండొచ్చు మేబీ. అవి చేస్తుంటే మనకి బ్లడ్ రాదు. అబ్జర్వ్ చేయండి. ఇవి ఇప్పుడు మనం ఫ్రెష్గా మన కళ్ళ ముందే పట్టి చెరువు చేపలు కదా, చక్కగా బ్లడ్ వస్తుంది. అట్లాగా బూడిద చల్లిన తర్వాత అవి చచ్చిపోయిన తర్వాత ఇలాగ చేసుకోవాలి. దీనికి కత్తిపీటే సూటబుల్ అండి. కత్తులు చాకులు ఇవన్నీ వేస్ట్ చేపలకి. మన కత్తిపీట ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనం అంత స్ట్రాంగ్గా చేపను చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే చాలామంది చేపలు చేయడం రాదు కదా, అంత టైం కూడా ఉండట్లేదు. ఎందుకంటే చేపలు అమ్మిన చోటే చేసి ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మనం చేపల కేజీ 120 కొన్నాం అనుకోండి, వాళ్ళు చేసినందుకు 30, 40.
అంత ఎందుకులే అంత కష్టం, మనం ఇంట్లో ఏం చేస్తున్నాంలో చేసుకుందాము అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. అట్లాగా ఆ శంకులు అవన్నీ తీసి ఫస్ట్ దాని మీద పులుసు ఉంటుంది కదండి, ఆ పులుసుని చిన్నగా పీలర్ ఉంటుంది కదా మన దగ్గర కూరగాయలది పీలరు, ఆ పీలర్తో కూడా తీసేసుకోవచ్చు. మీకు కత్తిపీట కన్వీనియంట్ లేకపోతే ఆ పీలర్తో కూడా అట్లా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకొని కింద అవి తోక, రెక్కలు అవన్నీ చేప ఈదడానికి ఉపయోగపడేవి అన్నమాట. అవన్నీ తీసేసుకోవాలి. అలాగా చూసారా అంత నీట్గా చేసుకుని. ఎట్లయినా బయట చేపించిన దానికి మనం ఓన్గా చేసుకున్న దానికి చాలా తేడా ఉంటుంది కదండి. మనం ఓన్గా చేసుకుంటే ఏదో సాటిస్ఫాక్షన్, నీట్గా చేసుకున్నాం, మన వాటర్తో చేసుకున్నాం అని. అది బయట చేయించి తీసుకొచ్చిన వాళ్ళు ఎలా చేశారు, ఎక్కడ నీళ్ళతో చేశారు, ఏ బండ్ల మీద రుద్దారు అన్న కొన్ని అపోహలు కొంతమందికి ఉంటాయి. అంటే అందరూ తినరు. ఎస్పెషల్లీ చేపల కూర అంటే కొంతమంది వండింది తింటారండి. ఎందుకంటే కొంతమందికి మరి మసాలా కుదరకో లేకపోతే దేనికో కానీ నీచు వాసన వస్తుంది, చేప వాసన వస్తుంది. కొంతమంది చేస్తే అసలు చేపైనా అన్నట్లు ఉండిద్ది. అలాగా మా అమ్మగారు వండుతారండి. 3 రోజులైన కూర అంతే ఫ్రెష్గా ఉండిద్ది. అదే మాకు నేర్పింది, అదే మేము మీకు చూపించేది కూడా. అందరూ మ్యాక్సిమం అందరూ బాగానే చేసుకుంటారు. కాకపోతే మాకు ఇట్లాగ అలవాటైంది. కొంతమంది ఆయిల్ పెట్టి ఉల్లిపాయలు వేయించి అట్లా చేసుకుంటారు. కానీ మేము తెలంగాణ స్టైల్లో ఈ చేపల పులుసు ఎలా చేస్తున్నామో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. ఇట్లా చేసుకోవాలి చేపలు. కేజీన్నర చేప అండి, 3 వచ్చినాయి దానికి. పులుసు మొత్తం తీసేయాలి శుభ్రంగా. కత్తిపీటకే వచ్చేస్తుంది పులుసు. లేదు అనుకుంటే మనము పీలర్తోనైనా లాక్కోవచ్చు. తర్వాత ఇవి తోకలు ఇవన్నీ కట్ చేసుకోవాలి శుభ్రంగా. అలాగే అవన్నీ లోపల తీసుకోవాలి. కడుపు అదంతా చెరువులోనే కదండి ఉండేది చేప. దాని కడుపులో ఎంత నాచు అవి ఇవి ఉంటాయి, అవన్నీ శుభ్రంగా తీసేసుకోవాలి. చూసారా చేప అంత ఫ్రెష్గా ఉంది కాబట్టి అంత రెడ్ కలర్లో బ్లడ్ వస్తుంది. ఒకటేనండి చేప మనకి ఫ్రెష్గా కాదని చూసుకోవడానికి శంఖం లేపి చూస్తే తెలిసిపోతుంది. రెడ్గా ఉంటేనేమో ఫ్రెష్ అన్నట్లు. అలా శుభ్రంగా తీసేసుకోవాలండి. అలా తీసుకున్న తర్వాత చాలామంది తలకాయలు తినరు, కానీ తలలోనే చాలా టేస్ట్ ఉంటుంది తెలుసా. తోక కన్నా నడుము ముక్క కన్నా తలే చాలా టేస్ట్. చాలామంది తల కోసం ఇంట్లో పిల్లలు ఉంటే నాకు తల నాకు తల అని కొట్టుకుంటారు. అలాగా చాలా బాగుంటుంది. తల మాత్రం తీసేయకండి, తలతోనే వండుకోండి. కాకపోతే లోపల పేగులు అవన్నీ శుభ్రంగా తీసేసి శుభ్రంగా పెట్టుకుంటే తల కూడా బాగుంటుంది. అట్లా కోసి శుభ్రంగా ముక్కలు కోసుకోవాలన్నమాట.
అది ఇంకా గంట, పావు గంట, అర్ధ గంట అయినా ఇంకా దానికి పాపం బతకాలనే తపన ఎవరికి ఉండదు చెప్పండి. ఈ భూమి మీద జీవరాశుల నుంచి మనిషి వరకు మనం ఎంతకాలం ఎక్కువ కాలం బ్రతకాలనే ఉంటుంది కదా కోరిక. ఎంత చెత్త వచ్చిందో చూడండి చేపలకి. మనం కేజీన్నర చేపలు తీసుకుంటే అందులో అర కేజీ వరకు వేస్ట్ వెళ్ళిపోద్దండి. కడుపులో పేగులని అవని ఇవని పొట్టని తోకని ఇవన్నీ కట్ చేస్తే హాఫ్ కేజీ వరకు వెళ్ళిపోద్ది. ఇంకా మనకి కేజీనే ఉంటుంది. మనం ఆ హాఫ్ కేజీ కౌంట్ చేసుకోకూడదు, అప్పుడు కేజీ చేప కింద లెక్కేసుకోవాలి. అమ్మే వాళ్ళు మాత్రం కేజీన్నరకి వేసినా మనం కేజీ కిందే వేసుకోవాలి. అంత వేస్ట్ వస్తుంది అనమాట చేపల్లో. చూసారు ఎంత వేస్ట్ వచ్చిందో. అలా శుభ్రంగా చేసుకోవాలండి బాగా. చేపను ఎప్పుడైనా అండి ఆదర బీదర ఆదర బీదర చేసాము అంటే కూర టేస్ట్ మారిపోవటం అలా ఉంచి జీవితంలో చేపల కూర తినకూడదు అన్నంత ఇదికి వచ్చేసిద్ది అనమాట ఆ స్మెల్కి. అందుకని ఎప్పుడైనా చేపని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, నీట్గా చేసుకోవాలి, మంచి వాటర్తోనే చేసుకోవాలి, లేకపోతే అసలు తినలేము. జన జన వచ్చేసింది, జన చూసారా చేప కడుపులోని. ఇప్పుడు అవి ఎన్ని వేల చేపలు అయ్యాయో, అది ఎలాగే ఉండి ఉంటాయి చెరువులో. ఎంత వచ్చిందో జన చూసారా ఒక్క చేపలోనే. చూసారా ఎంత వేస్ట్ ఉంది దాని కడుపులో. జన పావు కేజీ ఉంటుందండి. ఆ కేజీన్నరలో అర కేజీ వేస్ట్ పోయింది, ఒక పావు కేజీ దాకా జన ఉంది. అంటే మనకు వచ్చిందంతా మనం తినేది సాలిడ్గా వచ్చింది ముప్పావు కేజీ అన్నమాట. చాలా శుభ్రం చేసుకోవాలండి చేపలు, చాలా రిస్క్. మినిమం 2-3 అవర్స్ ప్రాసెస్ అది. చూడండి అలా రుద్దుకోవాలి. మనం ఫస్ట్ పీలర్తో కానీ కత్తిపీటతో కానీ పొలుసు తీసుకున్నా ఎక్కడో ఒక చోట ఉంటూనే ఉంటాయండి. మళ్ళీ ఎందుకు వచ్చిన డౌటు అనుకుంటే బండ ఉంటుంది కదా, గరుకుల బండ, ఆ బండ మీద కూడా ముక్కలు కోసిన తర్వాత అట్లా ఒక్కొక్క ముక్కని అట్లా శుభ్రంగా రుద్దుకున్నాం అనుకోండి, ఇంకా ఏదన్నా ఉందేమో నన్ను అనుమానం ఉంటే అది కూడా పోద్ది. చక్కగా తెల్లగా వస్తాయి చూసారా. ట్యాప్ కింద పెట్టుకొని నీళ్ళు అలా శుభ్రంగా కడుక్కుంటూ ఒక్కొక్క ముక్క కడుక్కుంటూ ఉంటే చాలా చాలా బాగా నీట్గా వస్తుంది. అసలు నీచు వాసన అనేది రాదు. ఇంకొకటి ఏంటి అంటే చేప చేసిన తర్వాత మనం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కర్రీ వండుకుంటాం, తింటాం, అంతా బాగానే ఉంటుంది. కానీ బయటకు వచ్చి మనం ఎక్కడ చేసాం చేపలు అక్కడ మాత్రం నీచు వాసన వస్తుంది. అందుకనే వెంటనే ఫినాయిల్ కానీ బ్లీచింగ్ కానీ ఏదో ఒకటి జల్లుకొని అక్కడ పెట్టుకుంటేనే తప్ప, లేకపోతే ఆ ఏరియాలో దరిదాపుల్లో కూడా మనం వెళ్ళలేము, అంత వాసన వస్తూ ఉంటుంది.
జనని మళ్ళీ ఒక 2-3 సార్లు కడుక్కోవాలి అలాగా. అంటే అది ఒకటే ఉంటుందంట, విడివిడిగా ఉండదు, ఒకటే సంచిలాగా ఉండిద్ది అదండి. దాన్ని మనం చించుకోకుండా చాలా జాగ్రత్తగా కడుక్కోవాలి. ఇప్పుడు బయట అయిపోయింది కదా, ఇప్పుడు లోపలికి వచ్చాము. ఇంట్లో మంచినీళ్ళతో ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. ఇంకొక టిప్ ఏంటంటే, ఇంకా అసలు ఏ కొద్ది గొప్ప ఉన్న నీచు వాసన కూడా పోవాలి అంటే మనం బియ్యం కడుక్కున్న నీళ్ళు ఉంటాయి చూసారా, ఆ నీళ్ళు కళ్ళుప్పు వేసేసి ఒకసారి రుద్దుకొని ఆ బియ్యం కడిగిన నీళ్ళతో మళ్ళీ ఒకసారి పోసి కడుక్కున్నాం అనుకోండి, ఇంకా అసలు స్మెల్ అనేదే రాదు. చిటికెడు పసుపు, ఉప్పు అలాగ వేసి బాగా కడుక్కోవాలి. అందులో తలలే ఉన్నాయి 2 మధ్య ముక్కల కన్నా. శుభ్రంగా కడుగుతుంది మా అక్క, ఎంత నీట్గా. అదిగో బియ్యం కడిగిన నీళ్ళు. అలా 2 సార్లు చేసుకుంటే అండి ఉన్న నీచు వాసన ఏమన్నా కొంచెం గొప్ప ఉన్నా కానీ అది కూడా పోద్ది. వీడియోలు ఎంత అయింది అనుకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి చూస్తేనే అసలు ఏంటనేది, what is what అనేది అర్థమవుతుంది. ఆ చేపల కూరలే మాకు తెలియదా, మేము వండుకోమా అనుకోకుండా మేము చేసిన దాన్ని కూడా చూసి మమ్మల్ని కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి. ఇంకొకసారి బియ్యం వాటర్తో మళ్ళీ అలా కడుక్కోవాలి. మా అమ్మగారు ఎక్కడికి వెళ్ళినా, ఏ చుట్టాల ఇంటికి వెళ్ళినా కానీ చేపలు తెచ్చారు అని అంటే అది మా అమ్మగారినే వండమనేవాళ్ళు ఎవరైనా కానీ. ఒక్క చేపల కూరనే కాదండి, చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా లేకపోతే ఇంట్లో ఏదన్నా అకేషన్స్ ఉన్నా ఎక్కడికన్నా వెళ్ళామంటే ఫస్ట్ మా అమ్మగారిని పొయ్యి దగ్గర కూర్చోబెడతారు. అంత బాగా చేస్తారనమాట వంటలు. కాకపోతే దేవుడు మాకు మా అమ్మగారిని ఉంచలేదు. కానీ ఆమె నేర్పిన మాత్రం తూచా తప్పకుండా మేము పాటిస్తున్నాం, పాటిస్తాము కూడా. అలా కడుక్కున్న తర్వాత ఇంకొకసారి లాస్ట్ అండ్ ఫైనల్గా కడుక్కున్నాక మనం ఏ గిన్నెలో అయితే వండుకుంటామో కర్రీ ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఈ చేపల కూరకి తాలింపు లేకుండా అండి డైరెక్ట్గా అన్నీ కలిపేసి ఇంగ్రీడియంట్స్ కలిపేసుకొని పెట్టేసుకోవడమే. నడుము ముక్క ఏదన్నా ఉన్నా శుభ్రంగా కడుక్కునేటప్పుడు ఆ నీళ్ళల్లో పోద్ది. అన్ని చేపలు తీసుకుంటే చూసారా, జన కూడా అండి శుభ్రంగా ఒకసారి పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కడుక్కుంటే అది కూడా నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. చిన్నప్పుడు అండి మా చుట్టుపక్కల, మాది కొద్దిగా సిటీలో ఉంటాం, మాది ఖమ్మం డిస్టిక్ అనమాట మాది. తర్వాత చుట్టుపక్కల మా చుట్టాలు ఉంటారు కదా, చుట్టుపక్కల పల్లెటూళ్ళలో ఉండేటోళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఏ బంగారం కొనాలన్నా మా ఊరే రావాలన్నమాట. అలా ఇది తర్వాత కంటిన్యూ చేస్తాను చూడండి. ఇప్పుడు రెసిపీ చూడండి. ఇప్పుడు కడుక్కున్నాం కదా శుభ్రంగా, దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, రుచికి తగ్గంత సాల్ట్, పసుపు, కారం. మీరు కారం ఎక్కువగా తినాలనుకోండి, స్పైసీగానే ఉంటేనే చాలా బాగుంటుందండి. చేపల కూర కానీ మాంసం కూర కానీ కొద్దిగా స్పైసీగా ఉంటే మనకు ఆ నీచు వాసన అనేది తెలియకుండా ఉంటుంది, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అలా శుభ్రంగా ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలండి. మనకు టైం ఉందనుకోండి కొద్దిసేపు మ్యాగ్నేట్ చేసి అలా ఉంచేసుకోవచ్చు, ఒక 10 minutes 15 minutes. లేదు అని అంటే లేదు టైం లేదు అని, అందులో చేపలు చాలా టైం పట్టిద్ది కాబట్టి చేయటం వండటం మనకి టైం ఏమి ఉండదు. అందుకని వెంటనే కొద్దిగా ఇవన్నీ అలా కలుపుకొని తర్వాత మసాలాలన్నీ రెడీ చేసుకోవచ్చు. చేపల కూరకి నెంబర్ 1 ఒకటి ఐటెం ఉంది, ఏంటో తెలుసా మీకు? తెలుసా? చెప్పనా? అదే మెంతులు, జీలకర్ర. అసలు ఈ రెండు ఐటమ్స్ లేకపోతే చేపల కూరకి ఆ టేస్టే రాదు.
అర్థమైందా? ఏది వేసినా వేయకపోయినా ఈ 2 ఐటమ్స్ వేయాలి. ఇప్పుడు ఇందులోనే
ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి
ఇందులో
అల్లం
వేసుకోవాలి.
సన్నగా ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి మనకు కారం తగ్గట్టు వేసేసుకొని, ఇది
వేసాం కదా, పసుపు, కారం వేసాము. ఉల్లిపాయ లాగా పొడుగ్గా కోసుకోవాలండి. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ కోసుకోవాలి, ఒక ఉల్లిపాయ మిక్సీ పట్టుకోవాలి. అలాగా ఉల్లిపాయ అని ధనియాలు కొంచెం, ఒక లవంగం, ఒక యాలుక్కాయ, ఇవి మూడు కలిపి కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి.
ఉల్లిపాయ, జీలకర్ర, ధనియాల పేస్ట్ ముద్ద, ఈ ముద్ద ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఇప్పుడు
ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం గసగసాలు, కొద్దిగా కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవచ్చండి.
మొత్తం కలిపేసేసి
కానీ మేము ఇక్కడ ఉల్లిపాయ ఒకటి అను ధనియాలు కొంచెం, ఇవి మాత్రమే మిక్సీ పట్టాము. మామూలుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఒకటి పచ్చిది కోసుకోవాలి. ఇవి శుభ్రంగా అన్నీ కలుపుకోవాలండి.
ఫ్రై పీసెస్ తీయలేదు,
అలా కలుపుకోవాలన్నీ ముక్కకు పట్టేటట్టు.
ఇంకొకసారి పులుసు పిసికేసింది చూసే చూపి.
ఇంకోటి ఏంటంటే మనం చేపలు చేసేటప్పుడే దానికి ఎంత చింతపండు అవసరమో అప్పుడే నానబెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనకి గుజ్జు అనేది ఎక్కువగా వచ్చింది.
అన్నిటినీ నీట్గా కలిపేసుకొని
అప్పటికప్పుడు అంటే చింతపండులో గుజ్జు రాదండి. దీనికి మనం ఎంత సరిపడా పులుపు కావాలనుకుంటున్నామో, పులుపు తినేవాళ్ళు అయితే ఎక్కువ నానబెట్టుకోండి, లేదు తక్కువే తింటాం
పీసెస్
ఒక హాఫ్ అన్ అవర్ ముందు చింతపండు నానబెట్టుకొని, ఇది కూడా మనకు చేప తగ్గట్టు క్వాంటిటీ
అనుకుంటే ఒక కేజీ చేపకి అది చూసారా చింతపండు నానబెట్టుకున్నాము. ఒక కేజీ చేపకి ఒక
వేసుకోవాలి.
వేసుకోవాలి.
50 గ్రామ్స్ చింతపండు అయితే సరిపోద్దండి. పులుపు తినని వాళ్ళకి, తినే వాళ్ళకైతే ఒక కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
మీరు ఎక్కువ పులుపు తింటే ఎక్కువ చింతపండు వేసుకొని, లేకపోతే తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకొని ఫిష్ టేస్టీగా వచ్చేలాగా.
అలా చింతపండు పిసికి, పాత చింతపండు అయిపోయిందండి, అందుకే నల్లగా ఉంది.
పులుసు చిక్కగా పిండుకోవాలి.
ఇవి ఫ్రై కోసం పక్కకి తీసుకుందాం.
ఇంకో ఫ్రైకి తీసాము అవి రెండు ముక్కలు, మిడిల్ ముక్కలు అవి రెండు ఫ్రై, ఈ తలలు ఇవన్నీ కలిపి సూప్ అనమాట. ఇలా చింతపండు పులుసు పిసుకోవాలి. మీకు ఇందాక చెప్పా కదా చుట్టూ పల్లెటూళ్ళు ఉన్నాయని. ఆ పల్లెటూళ్ళలో ఉన్న మా చుట్టాలు ఎవ్వరూ మా ఊర్లో అవసరం ఉన్నా కానీ వచ్చేది మా ఇంటికే. వచ్చిన వాళ్ళని మాత్రం అన్నం పెట్టకుండా పంపించేవాళ్ళు కాదు మా అమ్మగారు. ఇది నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే అంత మంచి మనసు ఉంది కాబట్టి ఆవిడ అంత చిన్న వయసులోనే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఎవరినైనా కానీ నేను అనేదాన్ని, ఎందుకమ్మా ఎందుకు అందరికీ ఎలాగ ఒళ్ళు
వేరుశనగ నూనె మనం వేసుకునేది. వేరుశనగ
ఇందులోనే ఆయిల్ కూడా వేసేసుకొని,
హోనం చేసుకొని నువ్వు ఎందుకు అంత కష్టపడతావంటే, వాళ్ళు పాపం ఎక్కడి నుంచో వచ్చారు, అన్నం మన చేతనైంది ఏంటి, ఒక ముద్ద అన్నం అంతే కదా,
ఒక చేపలకి ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఒక
3 స్పూన్స్
3
ఒక్క ముద్ద పెడితే వాళ్ళ కడుపు
వేసుకోవాలి.
స్పూన్స్
నిండిద్ది కదా అని చెప్పేవాళ్ళండి. ఆ మాట ఇప్పటికీ నేను మర్చిపోలేను. మా చుట్టూ ఎంతమంది చుట్టాలు ఉన్నారో అంతమంది
కూరేస్తున్నట్టుంది పొయ్యాను.
మొత్తం
మళ్ళీ
వచ్చేవాళ్ళు, వాళ్ళు పని చూసుకునేవాళ్ళు, తోడు మా అమ్మగారిని తీసుకెళ్ళేవాళ్ళు, చక్కగా ఇంటికి వెళ్ళేవాళ్ళు.
కలిపేసి ఒకసారి
అంత చక్కగా రిసీవ్ చేసుకునేది చుట్టాలని మా అమ్మ.
దీన్ని స్ట్రైట్ టు స్టవ్ మీద పెట్టేసి ఇంకా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
చూసారా, అలా చింతపండు పులుసు పోసుకున్న తర్వాత అందులోనే ఆయిల్ వేసుకోవాలండి. మనకి ఎంత కావాలి అని అంటే అంత ఆయిల్ వేసుకోవాలి.
మనం ఇది లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం.
దీనికి శనగ నూనె అయితే బెటర్ అండి, చాలా బాగుంటుంది.
మొన్న తీసుకున్న ప్లాంట్స్ ఇక్కడ పెట్టుకున్నాం.
ఇప్పుడు దీన్ని సిమ్లో ఒక పక్కన పెట్టుకోవాలి.
ఇంకొంచెం మనీ ప్లాంట్ కూడా పెట్టాం ఇక్కడ.
మొన్న మీకు ఒక వీడియో పెట్టాను, మా అక్క బర్త్డేకి మా గిఫ్ట్లు ఇచ్చారని ఆ చెట్లు అవి కిచెన్లో పెట్టుకున్నారు వాళ్ళు.
మనం రైస్ కూడా ముందు నానబెట్టేసాం.
ఒక పక్క రైస్ కూడా పెట్టేసాం, వేడి వేడి అన్నం కూర తినేసేయచ్చని అలా పెట్టాం కదా.
ఇవి కూడా ఒకసారి పెట్టేస్తే కర్రీ అయ్యే టైంకి రైస్ కూడా అయిపోతాయి.
ఇంకా హై ఫ్లేమ్లో
పెట్టేసిన తర్వాత ఇప్పుడు మీకు మెయిన్ ఒక ఇంగ్రీడియంట్ చెప్పా, ఏంటిది అది? జీలకర్ర, మెంతులు.
చూసారా ఎంత బాగా ఉడుకుతుందో ఫిష్.
అవి ఒక పక్కన అవి వేయించుకోవాలి.
ఇది హైలోనే ఉంచా.
జీలకర్ర మెంతులు
ఇప్పుడు ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ ప్యాన్ లాంటిది పెట్టుకొని
కొంచెం కొంచెం జీలకర్ర,
అలా వేయించుకోవాలి.
మెంతులు,
కొంచెం మెంతులు కలిపి కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఈ చేపల పులుసుకి ఇదే హైలైట్.
దోరగండి, మరీ వేగకూడదు, ఎందుకంటే మెంతులు ఆల్రెడీ చేదు ఉంటాయి కాబట్టి
సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదే.
ఇది బాగా ఫ్రై చేసి కొంచెం రోస్ట్గా పౌడర్ వేసుకుంటే దీనివల్ల చేపల టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది.
కొంచెం లైట్గా వేయించుకోవాలి. స్మెల్ వచ్చేస్తుందండి మనం వేయించేటప్పుడే, బాగా కమ్మటి వాసన వస్తుంది మెంతులు వేయించుతుంటే. ఆ టేస్ట్ అక్కడ చేపల కూర పులుసుకి అదే టేస్ట్.
చిన్న రోట్లో వేసుకొని చిన్నగా
చాలు.
చక్కగా రోట్లలో దంచుకోండి. మీకు రోలు కన్వీనియంట్ లేకపోతే మిక్సీ అయినా పౌడర్ చేసుకోవచ్చు.
పొగలు చూసారా ఎలా వస్తున్నాయో,
మెత్తగా ఫైన్ పౌడర్ చేసుకోవాలండి దాన్ని.
చూసావా సువాసన ఎలా వస్తుందో?
మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
ఇదన్నమాట మెంతులు జీలకర్ర
మంచి వాసన వస్తుంది.
చేసుకోండి. దయచేసి మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి.
మొత్తం పౌడర్ అయింది ఫ్రెండ్స్.
ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పుడు మనం పౌడర్ తీసుకొని దాంట్లో ఫైనల్గా వేసేసుకోవడమే పట్టు.
ఇలా దంచుకున్న ఆ పౌడర్ని ఇప్పుడు ఉడికే ఉడికే కూరలో వేసుకుంటే చూసారా, బా ఎంత కలర్ఫుల్గా ఉందో. కొత్త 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 అని ఉడుకుతుంది చేపల కూర. అబ్బా కమ్మగా ఉంది అసలు.
ఈ పౌడర్ ఎంత వేసుకుంటే అంత స్మెల్ వస్తుంది. నీకు కూడా కావాలా కొంచెం?
ఆయిల్ చక్కగా పై మనకి చేపల కూర ఉడికింది అనడానికి సింబల్ ఏంటి తెలుసా?
బాగా ఒకసారి ఊపుకుందాం.
ఆయిల్ పక్కకు చక్కగా పైకి తేలుతూ ఉంటుంది.
రెడీ అయిపోయింది పులుసు.
అప్పుడు మనకి కర్రీ రెడీ అయినట్టు.
కనపడుతుంది మంచిగా.
వావ్, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా.
మనం గరిటె పెట్టుకోకుండా ఇలా తిప్పుకోవాలి, ముక్కంతా నలిగిపోతుంది లేకపోతే.
ఇది ఈ రోజు కన్నా అండి చేపల కూర రేపటికైతే ఇంకా టేస్ట్ ఉంటుంది. చేప వండిన రోజు కన్నా తెల్లారి చాలా.
ఇంకా దింపేయడమే.